రక్తపు వాగ్దానాలను కలుగుదాం మనపై ఏసు రక్తాన్ని ప్రోక్షణ చేసుకుందాం ఏసు రక్తం యొక్క శక్తి మన జీవితానికి ఎంతో శక్తిని అనుగ్రహిస్తుంది సహోదరి సహోదరుడ రండి ప్రొక్లమేషన్ చేసుకుందాం దేవుని వాగ్దానాలను నమ్మి విశ్వసించి గట్టిగా పలికితే అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతాయి ప్రొక్లమేషన్ ద్వారా మనం అనేకమైన మేళలను పొందుకోవచ్చు దివాది దేవుడు ఆది కాణంలో వెలుగు కలుగునుగాక అంటే కలిగింది జీవము మరణము నాలుక వశమై ఉన్నదని రాయబడి ఉంది దేవుని వాక్యాన్ని వాగ్దానాన్ని గట్టిగా విశ్వసించి హృదయమంతటితో దేవుని వాక్యాన్ని పలికితే మన జీవితాల్లో అద్భుతమైన కార్యాలు జరుగుతాయి ఏసు రత్నము హేబేలు రత్న కంటే చాలా శక్తివంతమైనది హేబేలు రత్నం కంటే గొప్పగా ఏసు రత్నము మాట్లాడుతుంది మనుషులను రక్షించుటకై తండ్రి అయిన యహోవా దేవుడు చివరగా ఏసు రత్నము ద్వారా మానవులకు విమోచన క్షమాపణ అనుగ్రహించాడు చీకట శక్తులను అధిగమించే శక్తి ఏసు రత్మునుకున్నది ఏసు రక్తము మాత్రమే దేవుని ప్రేమ శక్తి నిత్వత్వము ఏసు రక్తము క్షమాపణని విడుదల చేస్తుంది చీకటి క్రియల మీద జయం అనుగ్రహిస్తుంది ఏసు రత్నము రుజువు దేవుని దయ ప్రేమ కృప మనం ఎదుర్కొనే ప్రతి యుద్ధానికి యేసు రత్మే జయము పొరు అనబడే సాతానుకు సాదృశ్యముగా ఉన్నవాడు ఓడిపోటానికి ఇజ్రాయేల్ ప్రజలను విడిపించటానికి వారి బంధకాలను కట్లను విప్పటానికి రక్తమే ఈరోజు రక్తపు వాగ్దానాలను పొలుగుదాం మనపై ఏసు రక్తాన్ని ప్రోక్షణ చేసుకుందాం ఏసు రక్తం యొక్క శక్తి మన జీవితానికి ఎంతో శక్తిని అనుగ్రహిస్తుంది ఏసు రత్ము విశ్వాసముతో మన మీద మనము ప్రకటించుకుందాం మన కుటుంబాల మీద ప్రకటించుకుందాం మన జీవితంలో ప్రతి గొడ్డు సమస్య ప్రతి మొండి సమస్యలను విడిపించే శక్తి ఏసు రత్ము మంత్ర దుష్ట శక్తులను నాశనం చేసేది ఏసు రత్నే ఆ ఏసు రక్తాన్ని మనం ఆశ్రయించి ఏసు రక్తాన్ని విశ్వసించి పలుకుతాం నాతో పాటు విశ్వాసముతో దేవుని వాక్యాన్ని నమ్మి పలకండి దేవుడు తన శక్తిని మన కుటుంబాల మీదకి వచ్చునుగాక యజిబేలు ఆత్మ లీలాత్మ ఆహాబు ఆత్మ దురాత్మలన్నీ మన గృహం నుంచి వెళ్ళిపోవడానికి ఏసు రక్తాన్ని ప్రోక్షణ చేస్తున్నాను తండ్రి ఆమెన్ ఏసు రత్నము మన ఆరోగ్యములను గాక ఆమెన్ యేసు రత్ము మన అనారోగ్యము నుండి మనకి విడుదలను కలుగు చేయునుగాక ఆమెన్ మనకు స్వస్థత ఏసు రత్నము ద్వారా కలుగునుగాక ఆమెన్ మనము ఏసు రత్నము ద్వారా విజయమును గాక ఆమెన్ రక్త ప్రోక్షణను మనమందరము కలిసి విశ్వాసముతో పలుకుతాం మన జీవితాల్లో ఏసు రక్తాన్ని వేడుకుందాం మన శాపాలను తరతరముల నుండి వచ్చిన శాపాలను పాపాలను ఏసు రక్తము ద్వారా వాటన్నిటిని దూరపరుస్తున్నాను తండ్రి ఆమెన్ ఏసు నామములో ప్రభువా ఏసు రత్న్ని ఆశ్రయిస్తున్నాము తండ్రి ఏసు రక్తము ద్వారా ప్రభువ మా కుటుంబాలపై మా బిడ్డలపై ఉన్న ప్రతి విధమైన బంధకాలు ప్రతి సంఖ్యలు విరిగిపోవునుగాక ఆమెన్ ఏసు రక్తముతో ప్రభు నా మనసును ప్రభు కప్పుకునుచున్నాము తండ్రి ఆమెన్ నా మనసులో ఉన్న ప్రభావమును చూపుతున్న ప్రతి శత్రువు యొక్క ప్రతి కాడి నుండి ప్రహవ మమ్మల్ని రక్షించుకుంటున్నాము తండ్రి నామములో యేసు ఏసురత్వాన్ని ప్రహ్వా మా జీవితాల మీద ప్రకటించుకుంటున్నాము తండ్రి ఆమెన్ దేవుని ప్రహ్వా మాకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి విధమైన దుస్తుని కార్యాలనన్నిటిని రథంతో బంధిస్తున్నాము తండ్రి ఆమెన్ ప్రతి రోగము తండ్రి ప్రహ్వా ప్రతి విధమైన తండ్రి అనారోగ్యాన్ని ప్రహా ఇప్పుడే యేసు రక్తాన్ని ప్రవ్వా ప్రోక్షణ చేస్తున్నాను తండ్రి ఇప్పుడే ప్రతి బిడ్డ మీద ఏసు రక్తాన్ని ప్రోక్షణ చేస్తున్నాను ప్రతి రోగము ప్రతి జబ్బు ప్రతి వ్యాధి యేసు నామములో తొలగిపోతున్నందుకు నీ కొందనాలు మీ రక్తాన్ని బట్టి నిక్కే స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తా ప్రవ్వా నాకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి ఆయుధము తండ్రి వర్దిల్లకుండా ఏసు రక్తముతో దాన్ని ప్రభు నాశనం చేయొచ్చున్నాము తండ్రి ఆమేన్ మా ఇంటిలో ప్రతి గదిలో ప్రభు నీ దేవుని సన్నిధి ప్రభు ప్రేమ రక్షణ కలుగునట్లు ఏసురత్వ ప్రోక్షణ చేయొచ్చున్నాను తండ్రి ప్రభువా మా కుటుంబ చుట్టూరు ఏసురత్వపు కంచిన ప్రకటిస్తున్నాను తండ్రి ఆమెన్ ఏసురత్వము ద్వారా నా బిడ్డ మీద ప్రభు నా భార్య మీద నాకు కలిగే ప్రతి విధమైన కీడులను రక్తాన్ని రత్న్ని ప్రోక్షణ చేస్తున్నానయ్యా మా కుటుంబ సంబంధాలని చక్కగా ప్రేమపూర్వకముగా తండ్రి మర్యాదగా ఐక్యతగా కలిగి ఉన్నట్టు ఏసు రక్తాన్ని వేడుకుంటున్నాము తండ్రి ఆమె ప్ర నా చేతులను ప్ర అభిషేకించమని వేడుకుంటున్నాను నేను తాకిన ప్రతిది ఆశీర్వాదముగా మార్చబడును గాక ఆమెరించునుగాక ఆమె అదంతా ప్రభు దేవునికి మహిమార్థంగా ఉండును గాకామే యేసు రక్తము తండ్రి మా ప్రయత్నములన్నిటిలో విజయాన్ని అందించును గాకామే యేసు రక్తముతో మేము మేము కప్పుకుంటున్నామయ్యా తండ్రి నాకు విజయాన్ని వచ్చులాగన ఏసు రత్న్ని ప్రకటన చేస్తున్నాను తండ్రి ఆమె నా జీవితంలో జరిగే యుద్ధాలన్నిటి మీద విజయం సాధించే ప్రభు ఏసు రత్న్ని ప్రభు నా మీద ప్రోక్షణ చేసుకుంటూ నా తుఫానులను ఆపమని వాటన్నిటిని ఆజ్ఞాపిస్తున్నాను తండ్రి ఆమె ప్రకటిస్తున్నానయ్యా సంపూర్ణమైన జయాన్ని ప్రకటిస్తున్నాను తండ్రి ఆమెన్ శత్రువు మరియు ప్రభు ప్రతి విధమైన దెయ్యపు శక్తులు ప్రభు ఏసు రత్ము తట్టుకోలేక ప్రభు పారిపోతున్నందుకు నీ కొందనాలు చెల్లిస్తున్నాను తండ్రి ఆమెన్ తండ్రి ప్రహ్వా మా మనస్ సాక్షిని శుద్ధీకరించుకుంటున్నాము తండ్రి ఆమె అయ్యా ఇప్పుడు తండ్రి సత్యమును ప్రహ్వా అసత్యమును ప్రహ్వా తెలుసుకునే కృపను ప్రహ్వాత్ ఆశ్రయించి దాన్ని ప్రభు మేమెరుగులాగున నీ రత్ ప్రోక్షణ చేసుకుంటున్నాము తండ్రి ఆమె మా జీవితాలపై శత్రువు యొక్క ప్రతి చట్టపరమైన హక్కులను రద్దు చేస్తున్నాం ప్రహ్వా నీ రత్న్ని ఆశ్రయించి తండ్రి ఆమె మా జీవితాలన్నింటికి విమోచన ప్రహ్వా అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి ఆమెన్ పవిత్రంగా మమ్మల్ని చేసినందుకు నీకు స్థుతులు రత్నం ద్వారా ఈ క్రియలన్నీ జరిగిస్తున్నందుకు నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి ఆమెన్ పరిశుద్ధాత్మ కుమ్మరించుకుంటున్నాము తండ్రి ఏసు నామములో తండ్రి ఏసు రత్న్ని ఆశ్చరించి తండ్రి ఆమెన్ అధికారంగా పలుకుతున్నానయ్యా నాపై పరిశుద్ధాత్మను ప్రహ్వా ప్రహ్వా ప్రోక్షణ చేయమని ఏ శ్రత్వము ద్వారా తండ్రి నాయన మీరు అనుగ్రహించే ప్రతి బహుమతులను ఫలాలను చెందును చెందునుగాక ఆమె దేవుని త్యాగం ద్వారా ప్రభా మాకు విజయాన్ని అధికారాన్ని ఇచ్చినందుకు నీకు స్థుతులు చెల్లిస్తున్నాము తండ్రి ఆమె అయ్యా పీడకల నుండి ప్రభు చెడ్డ దర్శనాల నుండి ప్రభు మమ్మల్ని కాపాడమని ఏసురత్వాన్ని వేడుకుంటున్నాము తండ్రి దేవుని ప్రత్యక్షమయందు ప్రభు దైవికమైన ప్రభా కలలతో మమ్మల్ని తృప్తిపరచమని ఏసు రత్న్ని వేడుకుంటూ కోరుకుంటున్నామయ్యా తండ్రినికుస్థుతులు చెల్లిస్తున్నాము ప్రభా శత్రువైన ప్రభు మా భవిష్యత్తును పాడు చేయకుండా తండ్రి మా ప్రణాళికలన్నీ నాశనం చేయకుండా ఏసు రత్న్ని ప్రభు మా భవిష్యత్తు మీద తండ్రి ప్రోక్షణ చేసుకుంటున్నాము తండ్రి ఆమె ఏసు రక్తముతో తండ్రి మేము చేస్తున్న ప్రయాణాలన్నింటిలో ప్రభు ఏ అడ్డంకులు ఏ చిక్కులు అయ్యా ఏ అపరాధములు తండ్రి ఏ ప్రమాదాలు కాకుండా తండ్రి నీ దీవెనికరమైన ఏ స్వరత్ ప్రోక్షణను ప్రభా మా కుటుంబాల మీద ప్రోక్షించుకుంటున్నాము తండ్రి ఆమె దేవుని విధులను కట్టడలను ప్రహ్వా ప్రతి అడుగును ప్రహ్వా నాయనా ప్రభు మేము గమనించులాగా తండ్రి దేవుని అడుగులలో ప్రభు కట్టడలలో ప్రభు మేము ఉండులాగా ఏసు రత్న్ని వేడుకుంటున్నాము తండ్రి ఆమెన్ ఆత్మ సంబంధమైన గిఫ్టులు ఆత్మవరాలు నాకు కలుగు చేయమని ఏసు రత్న్ని వేడుకుంటున్నామయ్యా స్తోత్రములయ్యా దాయినా ఏసు రత్నముతో తండ్రి ప్రతి వ్యసనం అనే కాడిని వెరగొడుతున్నాము తండ్రి ఆమెన్ ఏసు రక్తము తండ్రి గతము భవిష్యత్తు ప్రభు ప్రస్తుతములు తండ్రి మా తప్పులన్నీ నిమించి ప్రభు విము తి పొందటానికి ప్రభు యేసు నామాన్ని ఆశ్రయించి ప్రభు వాటన్నిటిని ప్రభు ఏసు నామముల కడిగి వేసుకుంటున్నాము తండ్రి ఆమె ఏసు రత్నముతో ప్రభావ పురోగతిని ప్రభు ఆజ్ఞాపిస్తున్నాము తండ్రి మా జీవితాల్లో ఆమె అయ్యా గుడ్డితనమును కలుగు చేస్తున్న ప్రతి విధమైన దురాత్మలను ఏసు రత్నం ద్వారా వెళ్ళగొడుతున్నాము తండ్రి ఆమె అయ్యా దేవుని మహిమ చూసే కళ్ళు మాకు తెరవమని ఏసు రత్నాన్ని వేడుకుంటున్నాము తండ్రి ఆమె వ్యసనం కాడిని ప్రతి కాడిని వెరగొడుతున్నాము ఏసు రత్నం ద్వారా తండ్రి నాయన కీర్తి ప్రతిష్టలు ప్రభు మేము పొందుకుంటున్నందుకు నీకే స్థుతులు చెల్లిస్తున్నాం తండ్రి ఆమెన్ మా కుటుంబాల్లో పురోగతిని వేడుకుంటున్నామయ మా బిడ్డలందరికీ పురోగతి మార్గాలను అవకాశాలను తెరవమని యేసు రత్న్ని ఆశ్రయించి వేడుకుంటున్నాం తండ్రి ఆమె మామూలు ప్రభు సృజనాత్మకమైన వ్యక్తీకరణ ప్రభు నాయన ఏశ్వరత్నతో కలుగునుగాకా ఏసు రత్నం ద్వారా ప్రభు పొందే ప్రతి ఆశీర్వాదం తండ్రి నీకు మహిమార్థంగా ఉన్నట్లు సహాయం ప్రార్థన తండ్రి చేధన యేసు రత్న్ని ప్రభు వేడుకుంటున్నావయ్యా శత్రువులను ప్రభా నాయన ప్రభు ద్వారా మాకు ఏ హాని రాకుండా ఏసు రత్న్ని ప్రోక్షణ చేసుకుంటున్నాము తండ్రి ఆమెన్ ఏసు రత్నం ద్వారా కోల్పోయిన అవకాశాలన్నీ పునరుద్ధారణ ధరణ చేసుకుంటున్నాము తండ్రి ఆమె శరీరంపై ఉన్న దైవికమైన ఆరోగ్యం కోసం తండ్రి యేసు రత్నాన్ని వేడుకుంటున్నాము తండ్రి ఆమె ప్రతి కణము అవయవం మరియు దేహములో పరిపూర్ణమైన తండ్రి ఆరోగ్యము తండ్రి మీ రక్తం ద్వారా పని చేసే విధముగా ఉండులాగున సహాయం చేయమని వేడుకుంటున్నాము తండ్రి ఆమె అయ్యా మా మంచి సాక్ష్యాన్ని ఏసు రత్వం ద్వారా ప్రకటిస్తున్నాము తండ్రి ఆమె అయ్యా ప్రభు నీ నామ మహిమార్థము తండ్రి కలుగునట్లు ప్రభా అయ్యా తండ్రి మా ప్రయాణాలన్నిటిని కాపాడమని ప్రభా క్షేమాన్ని అనుగ్రహించమని ఏసు రక్తాన్ని వేడుకుంటున్నాము తండ్రి ఆమెను అయ్యా ప్రభా ప్రయాణాలులో కాపాడి తండ్రి దేవదూతులకు ఆజ్ఞాపించమని మా హృదయాలలో ప్రభు నీ రక్తం ప్రవహించే మని ప్రభు ప్రార్థన చేయించున్నావు తండ్రి ఆమె శరత లేని ప్రేమను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి ఆమె రత్నాన్ని ఆశ్రయించి ప్రభు అసత్యమేదో సత్యమేదో మేము గుర్తించగలిగిన శక్తిని మాకు అనుగ్రహించమని నీ రక్తాన్ని వేడుకుంటున్నాము తండ్రి ఆమె ఏ ఏ పరిస్థితుల్లో ప్రభు కష్టమున్నా ఎక్కడెక్కడ ప్రమాదాలు ఉన్నాయో ఎక్కడెక్కడ ఆపదలు ఉన్నాయో ఎక్కడెక్కడ తండ్రి అపవాది తంత్రాలు ఉన్నాయో అవన్నీ మేము కనిపెట్టులాగా ప్రభు నీ రక్త పుష్యత్తిని వేడుకుంటున్నాము నీ రక్త పుష్యత్తిని మాకు అనుగ్రహించమని ఏసునావులో ప్రార్థన చేస్తున్నాము తండ్రి అయా సంరక్షణ సంతృప్తి ఆనందాన్ని అయ్యా మీ యేసు రత్నం ద్వారా మాకు కలుగుతున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రతి బాధను ప్రహ్వ మరియు ప్రహ్వ నేరాన్ని ప్రహ్వా నాయన తండ్రి నాని చేస్తున్న ప్రహ్వ ప్రభు ప్రతి విధమైన దుష్టుని కార్యాన్ని లైపర్చమని ఏ సురత్వ శక్తిని ప్రభు ద్వారా వాటినన్నీ ఎదుర్కొనే శక్తి మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నామయ్యా మా జీవితంలో ప్రతి భయాన్ని ప్రభు అని ప్రభు పోగొట్టే విధంగా ఏసు రత్నము ద్వారా అపవాది కలుగు చేస్తున్న ప్రతి విధమైన భయాన్ని ఆందోళన విచ్ఛిన్నం చేస్తున్నాము తండ్రి ఆమె మా ఉద్దేశాలు కోరికలు పవిత్రముగా ఉండేలాగా యేసు రత్నాన్ని ప్రోక్షణ చేసుకుంటున్నాము తండ్రి ఆమె మా జీవితంలో ఎదురయ్యే తుఫానులు ఎదుర్కొని ప్రభు ఆ వాగ్దానాలు ద్వారా ప్రభు వాటన్నిటిని జయం పొందుకునే కృప మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నామయ్యా అమెన్ ఆన్లైన్ డిజిటల్ పేమెంట్ ప్రభు స్కానర్స్ ప్రభ క్యూఆర్ కోడ్స్ ద్వారా జరిగే ప్రభావ మోసాలను ప్రభ శత్రువులు వేసే ప్రవ అనేకమైన మోసాల నుండి ప్రభావ మమ్మల్ని మేము రక్షించుకోవడానికి నీ రక్తాన్ని ఆశ్రయించి నీ రక్తాన్ని ప్రకటిస్తున్నాం తండ్రి ఆమె ఆన్లైన్లో జరిగే ప్రభ మోసాలను ప్రభావ అయ్యా వా ఆన్లైన్ ప్రభావ ఆన్లైన్ ద్వారా తండ్రి శత్రువు ఏర్పరిచే ప్రతి విధమైన ఉచ్చుల నుండి మమ్మల్ని మేము కాపాడుకోవడానికి నీ రక్తాన్ని ప్రభు ప్రోక్షణ చేసుకుంటున్నాము తండ్రి ఆమె జీవితంలో గందరగోళము కలగకుండా ప్రభు ప్రతి ఆత్మ తండ్రి నాయనా తండ్రి నాయన సమాధానము గుండులాగా నీ రక్తాన్ని ప్రోక్షణ చేసుకుంటున్నాం తండ్రి రామే అయా ప్రహ్వా ఫలభరితమైన భవిష్యత్తుని జీవితాన్ని గడిపి అవగాహన మాకు కలుగునట్లు ప్రభు నీ రత్న్ని వేడుకున్నామయా యేసు రత్నము యొక్క ఉద్దేశాన్ని ప్రహ్వా తండ్రి మా ఉద్దేశాలను మా భారాలన్నిటిని ప్రహ్వా ఫలించులాగున ప్రహ్వా ఈ రక్తాన్ని వేడుకుంటున్నాం తండ్రి ఏసు రక్తము ప్రభా మా ప్రయాణాలను మా ప్రణాళికలను వర్దిల్ల చేయమని తండ్రి మా ప్రతి ప్రణాళిక తండ్రి నాయన పరిపూర్ణమ స్వరూపంలోకి వచ్చులాగన సహాయించమని ప్రార్థన చేయ తండ్రి ఆమె ఏసు రక్తముపై పై ప్రభ నా ప్రోక్షణ తండ్రి ఏసు రత్నము నాపై ప్రోక్షించుకుంటున్నానయ్యా అయ్యా నా చేతులను ప్రాయన తో ప్రభ పట్టుకుంటున్నందుకుని పొందనాలయ్యా ప్రతి విధమైన తండ్రి మంత్ర విద్యలు కోటలు చీకటి రాజ్యాలు తండ్రి వాటన్నిటి మీద విజయం సాధించినందుకు నీకే కేస్తులు స్తోత్రాలు చెల్లిస్తున్నానయా వాటన్నిటి నాములు మా గుర్హానుంచి దూరపరుస్తుందండి యేసు రత్ని విశ్వాసంతో ప్రకటన చేస్తున్నాను తండ్రి ఆమె యేసు రథం ద్వారా నాపై ఉన్న ప్రతి విధమైన మంత్ర విద్యను క్షుద్ర విద్యను ప్రవ ప్రతి విధమైన బంధకాలన్నింటిని ప్రవాలు తెలుసుకొని ఏసు రథముతో కాల్చివేస్తున్నాను తండ్రి ఆమె నమ్మకాలు క్షుద్రశక్తి మాంత్రిక విద్యలు అయి ముడిపడి ఉన్న నా మనస్సును ప్రవ ఇప్పుడే యేసు రథంతో నా ఆలోచన నమ్మకాలన్నిటిని ప్రభ దూరపరుస్తున్నాము తండ్రి ఆమె క్రీస్తు రత్నము ద్వారా తండ్రి నాయన తండ్రి విధేయత కలిగి ప్రభు గత పాపాలు తండ్రి శత్రువులు మాపై ఉన్న ప్రతి విధమైన బా ప్రభ ప్రకటనలన్నిటిని ప్రభ క్షు క్షుద్ర కార్యక్రమాలన్నిటిని తరతరాలు శాపాలన్నిటిని ప్రశస్తమైన ఏసు రత్నం ద్వారా ప్రభ రద్దు చేస్తున్నాము తండ్రి ఆమె అయ్యా నేను విమోచించబడ్డాను తండ్రి ఆమె అయ్యా నేను దేవుని బిడను ప్రభు నా నాశనానికి ఉద్దేశిస్తున్న ప్రతి విధమైన శాపపు వాక్కును ప్రభా నేను పలుకున్న శాప వాక్కును ప్రభా మంత్రగాళ్ళు పలికిన శాప వాక్కులు తండ్రి వీటన్నిటిని ఏసు నామంలో ఏసు రథం ద్వారా నశింప చేస్తున్నాను తండ్రి ఆమె నాకు వ్యతిరేకంగా ఉన్న ప్రతి విధమైన దయ్యపు నియమాన్ని ప్రభు ఏసు రథం ద్వారా రద్దు చేస్తున్నాను తండ్రి ఆమె అయా ప్రభు చీకటి శక్తులను ప్రభు ధరాత్మ ఆత్మలను ప్రభు ప్రతి బంధకాలను ప్రభా నజరేడని రక్తముతో తండ్రి నాయన వటన్నిటిని దూరపరుస్తున్నాను తండ్రి కాల్చి వేస్తున్నాను తండ్రి ఆమె ఏసు రత్నం ద్వారా నేను భద్రపరచబడ్డాను తండ్రి ఆమె ఏసులో నేను ఆశీర్వదించబడ్డాను తండ్రి ఆమె నా ఇంటికి ప్రభు నా ఆస్తికి ప్రతిదానికి ప్రభు శీకర శక్తులు ప్రభు ఏ అంధకార శక్తులు తాకున్న తండ్రి ఏసు రత్న్ని ప్రకటిస్తున్నాను తండ్రి ఏసు రత్నం ద్వారా వీటన్నిటి నుండి ప్రభు విడుదలు పొందినందుకు ప్రభు నీకే స్థుతులు చెల్లిస్తున్నాను తండ్రి ఆమె శాపాలనే ప్రవిచ్ఛన్నం చేస్తున్నాను తండ్రి వాటి స్థానాలు ఆశీర్వాదముగా ప్రభు విద్య ఆచారాలతో మడిపడి ఉన్న ఏ విధమైన ప్రభుత్వ బంధాలు మాలో ఉంటే ఇప్పుడే యేస్ వాటన్నిటిని కాల్చివేసి ఆ బంధాలన్నీ తెగ్గొడుతున్నాను తండ్రి ఆమెన్ యేసు నామంలో తండ్రి నాయన నీ రత్నం ద్వారా మాకు శుద్ధి కలిగినందుకు నీకు కొందన యేసు రత్నం ద్వారా దైవికమైన రక్షణలో నేనున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా శత్రువు చేసే నిబంధనను ప్రభు ఏస్ రత్నంతో రద్దు చేస్తున్నాను తండ్రి ఆమె ఏసు రత్ ద్వారా ప్రభు సర్వోన్నతిని ప్రభ రహస్య ప్రదేశములు ప్రభుని నివాసం ఉంటున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నానయాభు ప్రకటిస్తున్నాను ప్రభు అయా తండ్రి నీ రత్నము ద్వారా ప్రభు పరలోకపు కిటికీలు తెరవబడితండి దీవినను కొమ్మరిస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభు అయా శత్రువు ఉచ్చుల నుండి మా ప్రతి విధమైన అడుగును కాపాడుతూ నీ రక్త ప్రోక్షణలో ప్రహ్వా మేము ఉంటున్నందుకు నీకు స్తోత్ర చె చెల్లిస్తున్నామయ్యా మా జీవితంలో శత్రువు ద్వారా దొంగిలించబడిన ప్రతి విధమైన వాటిని రత్నం ద్వారా ఏడంతులుగా తిరిగి పొందుకుంటున్నాము తండ్రి ఆమె ఘనత మహిమ ప్రభావములన్నిటిని ప్రభు మీకే చెల్లిస్తూ అయ్యా ఇప్పుడు పలికిన ప్రభు ప్రతి విధమైన వాగ్దానాలను విశ్వాసంతో తమలు ఈ వాగ్దానాలన్నిటి మీద ప్రభు నా కుటుంబం మీద నా బిడల మీద పలించులాగున సహాయం చేయండి యశో క్రీస్తు మహిమ కలిగిన నామములు అడిగి వేడుకుని ప్రార్థన చేయొచ్చు తండ్రి అమె సహోదరి సహోదరుడ ఈ యొక్క వాగ్దానాలను ప్రతిరోజు ప్రొక్లమేషన్ చేయండి దేవుడు మన కుటుంబాలలో చీకటి క్రియలు దురాత్మ క్రియలు గతము వర్తమానం భవిష్యత్తులో జరిగిన ప్రతి విధమైన చీకటి కార్యములన్నిటిని లయపరిచి ఆయన సమృద్ధితో మనం సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక ఆమె